హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలలో స్కూళ్ళకు కాలేజీలకు సెలవులండి, కీలక ప్రకటన. సో మరి పూర్తి వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక విషయానికి వచ్చినట్లయితే విజయనగరం జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో ఆ జిల్లాలోని స్కూళ్లకు, కాలేజీలకు, విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారండి జిల్లా కలెక్టర్ గారు. వర్షాలు ఎక్కువగా ఉండడంతో ఈ విధంగా ఈ హాలిడేస్ అనేవి కూడా కొనసాగే అవకాశం ఉన్నందున సో కాబట్టి వర్షాల కారణంగా సెలవులు అయితే ఇస్తూ ఉన్నారనమాట. ఇక ప్రజా వినతులు స్వీకరించిన కార్యక్రమం కూడా రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు జిల్లా కలెక్టరు. అటు శ్రీకాకుళం, మన్యం, విజయనగరం జిల్లాలకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాల సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించి ఉంది. సో ఇక మొత్తానికి విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, యానం ఆరెంజ్ అలర్ట్ కూడా ప్రకటించారు. తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల, గరిష్టంగా 70 కిలోమీటర్ల వరకు బలమైన గాలులు వీచే అవకాశం ఉన్నాయి అనే సమాచారం. రానున్న 3 రోజుల్లో మత్స్యకారులు వేటకు వెళ్ళరాదని అధికారులు కూడా హెచ్చరించారన్నమాట. ఇక ఇదే నేపథ్యంలో స్కూళ్ళకు, కాలేజీలకు అయితే మరికొన్ని రోజుల పాటు సెలవులు అయితే ఆయా వర్ష ప్రాంతాల ప్రభావిత ప్రాంతాలను బట్టి సెలవులను అయితే పొడిగించే అవకాశం కూడా ఉన్నట్టు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్.